Hey రెండు ప్లాన్స్ ఉంటాయి ఒకటి ప్లాన్ ఏ ఇంకోటి ప్లాన్ బి నువ్వు ఇప్పుడు దొరికింది ప్లాన్ బిలో చెప్పు ఎందుకు బ్లాక్ మైల్ చేశారు పద్మ జెస్కా ఫాదర్ మా వద్ద నాభినయ్యా ఇంకా కళ్ళకు తెలియనెంతో ఉంది అంతా నీకు తెలుసు <laughs> record <laughs> Nin, Piper ఏ రోజు మా తప్పు బయటపడుతుందో ఆ రోజు మిగతా వాళ్ళ తప్పు తెలియక తప్పదుగా అందుకే అడుగుతున్నాను హాస్పిటల్లో ఏం జరుగుతోంది డాక్టర్స్ చేస్తున్న పని ఏంటి డాక్టర్స్ డాక్టర్స్ మాత్రమేనా జెసికా స్కై టీవీ సీఈఓ వైఫ్ తను గొప్ప క్రికెట్ ఫ్యాన్ మాత్రమే కాదు ఆల్రౌండర్ వినోద్ మెహ్రా అంటే ప్రాణం ఇచ్చేంత ఫ్యాన్ ఆటోగ్రాఫ్ తీసుకుంటారు ఫోటో తీసుకుంటారు కానీ ఏం చేసిందో చెప్పనా తనకు పుట్టబోయే బిడ్డ తను అభిమానించే క్రికెట్ ప్లేయర్లా ఉండాలన్న ఆశతో ఆ క్రికెట్ ప్లేయర్ వీర్య కణాలని బౌలుడని లక్షలిచ్చి వరం హాస్పిటల్ నెట్వర్క్స్ బ్యాట్ నుంచి కొన్నది అది కూడా ఆమె భర్తకి తెలియకుండా మినిస్టర్ విద్యాధర్ రావు ఒక కాను ఒక కొడుక్కి తండ్రి అయ్యే అవకాశం లేదని తన కొడుక్కి వారసుడు కావాలి తన రాజకీయాలకి వారసుడు కావాలన్న స్వార్థంతో కోడలంటే అంటే కూతురు లాంటిదన్న జ్ఞానం కూడా లేకుండా తప్పు ఎవరిది అధికారం అడ్డు పెట్టుకుని అరాచకం చేసే వాళ్ళని అడగద్దంటావా అడుగుతాం డబ్బు ఇవ్వమని అడుగుతాం చెప్పిన అంతం మంత్రి మా మహాట వినకపోయేసరికి ఆయన కోడలు పద్మావతి దగ్గర గుర్తు వ్యక్తం చేసింది సూసైడ్ చేసుకుంది డాక్టర్ జెస్టర్ ఇప్పుడు వాళ్ళు తప్పు చేశారని అనుకుందా మహావతిని తప్పు చేసింద్రా హలో అభినయా అవును ఎవరు నేను ఎవరన్నది ముఖ్యంగా కానీ నువ్వు ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోవాలి హలో నువ్వెవరో తెలియకుండా ఏ విషయం వినాల్సిన అవసరం నాకు లేదు నువ్వు చెప్పక్కర్లేదు నీకేం కావాలి అసలు కోపం తెచ్చుకోవడం వల్ల ఏ ఫలితం లేదు ఇంక మూడు నెలలు శ్రీమంతం ఆరు నెలల ప్రసవన స్థితిలో ఉన్న నువ్వు ఇలా కోప్పపడతాయి ఎలా ఏ మాత్రానికైనా నీకు తెలియని నిజం చెప్తున్నాను పిను నీ కడుపులో పెరిగే బిడ్డకి తల్లి వినవే కానీ ఖచ్చితంగా నీ భర్త మాత్రం తల్లి డాక్టర్ తులసి వరం హాస్పిటల్ కృత్రిమ గర్భధారణ ఈ విషయం నీకు నీ భర్తకి మాత్రమే తెలుసు అనుకుంటున్నావు కదా చెప్పమ్మా నా కడుపులో పెరిగేది మా పిట్టే కదు ఎందుకు డౌట్ నీ పిట్టే అది కాదు డాక్టర్ నాకు నా హస్బెండ్ కి పుట్టబోయే బిడ్డే కదు అడుగుతున్నానుగా చెప్పండి డాక్టర్ ప్లీజ్ నాకు నా హస్బెండ్ కి పుట్టబోయే బిడ్డే కదూ కాదు నీ కడుపులో ఉన్నది నీ హస్బెండ్ వీర్యకరణాలతో కలిగింది కాదు స్పామ్ బాంక్ నుంచి తెప్పించిన వేరే వ్యక్తి వీర్య కణాలు ఎందుకంటే నీ హస్బెండ్ వీర్య కణాల కలిగించే అవకాశం లేదు ఇంకొకరి వీర్యకరణాలు తెప్పించి పెట్టాను ట్రీట్మెంట్ ఒకవేళ నువ్వు నీ ఫ్యామిలీ ఒప్పుకున్నా నీ హస్బెండ్ ఒప్పుకుంటారా మీరు ఎందుకు చేశారు డాక్టర్ ఇవాళ్ళున్న సిచ్యువేషన్ లో వివాహం అయ్యి ఏళ్లు గడుస్తున్నా లేని దంపతుల్ని చూసి ఈ సమాజం ఏమంటుందో నేను వినే మాట్లాడుతున్నాను అది నువ్వు అనుభవించకూడదనే ఓ అమ్మలా నేను బాధపడ్డాను ఇప్పుడు చెప్పు నేను చేసింది తప్ప ఇప్పుడు తప్పని నువ్వు భావిస్తే ఏ యాక్షన్ తీసుకున్నా నేనేమనుకోను నా మాట విను నీకోసమే కాదు సొసైటీలో భర్త గౌరవం కోసమైనా భరించక తప్పదు ఏం కావాలి నీ భర్త నీ కుటుంబం అంతా నీ కడుపులో పెరిగే పెట్టని ఆనందిస్తున్నారు ఆనందం దక్కాలంటే దానికి ఒక డీల్ కావాలి కదా దాని ఖరీదు ఫిఫ్టీ ల్యాక్స్ వితౌట్ టీడీఎస్ అంత డబ్బు నా దగ్గర లేదే నీ దగ్గర నీ భర్త దగ్గర లేకపోతే లేకపోవచ్చు మీ నాన్న దగ్గర ఉండొచ్చు కదా ఈ మధ్య ఒక కేసు గెలిచి ధనవంతుడయ్యాడు రెండు కోట్లు సంపాదించాడు అందులో జస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సొంత కూతురు అడిగితే కాదనలేడు మొగుడికి పోలీసులకి చెప్పావో ఒక నెల రోజుల క్రితం టీవీలో పేపర్లో చూసుంటావు కదా నిజం చెప్పిన జెసిక అది విన్న చర్చ్ ఫాదర్ చచ్చిపోయేది అదే కథ నీ కొని పడుతుంది మధ్య ఆఫీస్ లో నేను సరిగ్గా చేయలేకపోతున్నాను అబ్బాయి పుడితే ఏం పేరు అమ్మాయి పుడితే ఏం పేరని ఆలోచించడానికే టైం చాటం మీరేం కోరుకుంటున్నారు ఇన్ని రోజుల తర్వాత మనకంటూ ఒక బిడ్డ పుట్టడమే సంతోషకరమైన విషయం సరే పుట్టబోయేది అబ్బాయా అమ్మాయా ఏం పేరు అవన్నీ వదిలే బిడ్డకి ఇన్షిలోంటో చెప్పు చూద్దాం కాదు అరవింద్ ఫోర్ శ్రీ అభినయ బిడ్డల మీద తండ్రికి మాత్రమే హక్కు ఉందనుకుంటే సరిపోతుందా అన్ని నొప్పులు భరించి భర్తగా ఆ గుర్తింపు నాకిచ్చిన నీకు ఆ మర్యాద హక్కు ఉంటుందిగా ఏంటవి సడన్ గా వచ్చావు స్కానింగ్ కూడా వచ్చే వారం తీద్దాం అన్నానుగా కంప్లీట్లీ క్లియర్ అండ్ ఆల్ రైట్ నావ్ నేను ఒకటి అడుగుతా చెప్పమ్మా అందుకే ఉంది నాకు అబోషన్ చేయండి డాక్టర్ ఏమిటి నువ్వు అనేది అవును డాక్టర్ నా కడుపులో పెరిగే పిండాన్ని తీసేయండి అది నీ బిడ్డ కాదు ఇది నా బిడ్డ కాదు నా కడుపులో బిడ్డంటూ ఉంటే అది నా భర్తకి సంబంధించిందే అయ్యి ఉండాలి ఓ ఆడపిల్లకి అమ్మనే స్థానం ఎంత ముఖ్యం నువ్వు ఇప్పటికైనా అర్థం చేసుకో అమ్మ అనిపించుకుంటే సరిపోతుందా ఆయనకి అదే ముఖ్యం నాకు నీకు కాదు నీ భర్తకి వంశమే లేకుండా ఎన్నిసార్లు ఎంతమందికి ఇదే చెప్పుంటారు ఆడదానికి బిడ్డే ముఖ్యమా భర్త కాదా తల్లిని కాలేదని హాయ్ ఎప్పుడు నన్ను తక్కువ చేయలేదు అందుకే ఆయన అంటే నాకు పంచి ప్రాణ నీ హస్బెండ్ పర్మిషన్ లేకుండా అబార్షన్కి పడదు ఎవరి పర్మిషన్ తీసుకుని మీరు పని చేశారు ఆహా వారికి మీరు ఎలా చెప్తారో నాకు నా అవసరం నాకు ఇది ఉండికూడదు మేమళ్ళని కాపాడుకోవాలనుకుంటే నేను చెప్పినట్టు చెయ్యండి ఎన్నిళ్ళు అమ్మని కాలేకపోయినా సహించాను ఈ నీ టని సహించలేను తొలి రాగం చేరి పెని మీరు నా పేరు గుణ నేను వాడి కాలేజ్ క్లాస్మేట్ ఇవాళ ఇంటికి రమ్మన్నాడే నాతో ఏం చెప్పలేదు కొంచెం అలాగే కూడా కనుక్కోలేకపోయావు కదా అదే నువ్వు డీల్ పూర్తి చేద్దావున్నావుగా అందుకే మొత్తంగా పూర్తి చేద్దామని అందరం కలిసొచ్చు ఎప్పుడు ఏ క్షణంలో నువ్వు బిడ్డని వద్దనుకున్నావో అప్పుడే అర్థమైంది నేను నమ్మకూడదని ఏ నిమిషంలోనైనా నువ్వు మా గుట్టను కట్టి చేస్తావు నువ్వు తప్పు చేస్తున్నావు అవును పెద్ద తప్పు చేశాను వార్తను చెప్పకపోవడం తెలియకుండానే ఇంత చేసామనుకున్నావా ఇది థ్రిల్ అంటే నీ మీద జాలితో ఒకే ఒక ఛాన్స్ ఇస్తాను చెప్పు చెప్పు స్పీకర్ ఆన్ చూడవి కావాలంటే డీల్ క్యాన్సిల్ చేసుకుందాం నువ్వు నాకు డబ్బు ఇవ్వక్కర్లేదు కానీ నీ కడుపులో పెరిగే మన బిడ్డని ఏమీ చేయకూడదు పుట్టబోయే బిడ్డకి నీ మొక్కడి తండ్రి కాకపోవచ్చు కానీ తల్లివి నువ్వే కదా జీవితాంతం నువ్వు నివర్త మన బిడ్డ సుఖంగా సంతోషంగా బ్రతకండి మాట వినకపోతే లేపే ఇప్పుడు చెప్పు బిడ్డ కావాలా వద్దా చేశారు అన్ని విషయాలు తెలిసింది వీడికి ఒకటికే సార్ ఉన్న ఒక్క ఎవిడెన్స్ షూట్ చేశారు ఏడు మంది ఎవిడెన్స్ ఇలాగే అన్ని మంది రాస్తాను వీడి వల్ల ఓరికేదేమీ లేదు చస్తే చావని సారీ సార్ ఏమయ్యా సార్ వాడిని ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలి చెప్పవయ్యా తుపాకీని భద్రంగా చూసుకోవాలి మనం అజాగ్రత్తగా ఉన్నాం వాడు దాంతో మనం షూట్ చేయబోయాడు ఇంకా నయం సార్ వాడిని షూట్ చేస్తే మనల్ని కాపాడారు థ్యాంక్ యూ సార్ సార్ ఫుల్గా రికార్డ్ అయింది సార్ ఫుల్గా రికార్డ్ అయిందా అవును సార్ ఫుల్ చెప్తున్నాడు చూడు డిపార్ట్మెంట్ ఇస్తే ఊపుకుంటూ తెచ్చాడు అందులో బ్యాటరీ ఉందా ఛార్జ్ అయిందా కండిషన్లో ఉందా అని చెకప్ తీసుకురావల్లా అది సర్వీస్కి పోవాల్సి తీసుకొచ్చి ప్రాణం తీరుస్తున్నాం ఇప్పుడు సగం మాత్రం రికార్డ్ అయి ఉంటుంది అది వాడు మాట్లాడినంతవరకే ఆయన షూట్ చేసింది రికార్డ్ కాలేదు సారీ సార్ యూస్లెస్ ఐ వింగ్స్ ఇట్ సార్ వరం హాస్పిటల్లో ఆర్టిఫిషియల్ ఇన్ఫర్మేషన్ చేయించుకున్న కపుల్స్ డీటెయిల్స్ మొత్తం ఈ సిస్టమ్ లో ఉన్నాయి సార్

చనిపోయిన ముగ్గురు గర్భధారణకి కారణమైన మేల్ డిఎన్ఏ ఒకే ఒకటి లీగల్ సంగతి ఎలా ఉన్నా ఆ ముగ్గురు చనిపోయారు ట్రీట్మెంట్ చేసిన ఆ డాక్టర్ను లేక వీర్య కణాలు ఇచ్చిన ఆ స్పామ్ బ్యాంకును అడిగితే ఎవరు ఏమిటన్న డీటెయిల్స్ దొరకచ్చు అంటే లవ్ మ్యారేజ్ అనమాట అవును సార్ ఎప్పటి నుంచి లేదు రెండు రోజుల నుంచి సార్ ముందు ఎఫ్ఐఆర్ అరేంజ్ అండి మిగతా విషయాలు నేను చూసుకుంటాను సార్ ప్లీజ్ సార్ సార్గానే కనిపెట్టండి సార్ ఇంకొకరు అవసరం లేదు ఎవరో ఒకరి కేవలం ఇరవై మూడు క్రోమోసోమ్స్ ఉంటే చాలు కావాలంటే పేరుకి తండ్రి నేను చెప్పాను కదా ఎవరికైనా స్టార్టింగ్ పాయింట్ డబ్బేనని నీకు నాకే కాదు ఈ ప్రపంచంలో అందరికీ మెడికల్ టెప్స్ ఎవరెవరో నాకు తెలియాలి ఓకే టూ తౌజండ్ నైన్ క్రిస్మస్ కి ముందు రోజు అంటే డిసెంబర్ ట్వంటీ ఫోర్ ఆర్ సిక్స్ పోలీస్ స్టేషన్ లో తన వైఫ్ మిస్సిందని కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన జాన్ మ్యాథ్స్ అనే వ్యక్తి అడ్రస్ అతను ఇప్పుడు ఏం చేస్తున్నాడని ఫుల్ డీటెయిల్స్ నాకు కావాలి గెట్ ఎట్ యస్ సార్ వరం హాస్పిటల్ డాక్టర్ తులసి పిల్లలు పుట్టన్న వాళ్ళకి యూఎస్ లో వేరొకరి వీర్య కణముల ద్వారా ఎంతమందికి సక్సెస్ఫుల్ గా ట్రీట్మెంట్ ఇచ్చాం ఇక్కడే నా పిల్లలు నా వంశం అన్న అల్లరతారు కల్చర్ లో ఊరిపోయిన సెంటిమెంటల్ ఇంకొకళ్ళ స్పమన్ తెలిస్తే వీళ్ళు ఒప్పుకుంటారా వంద మందిలో పది మందే ఒప్పుకుంటారు పది మందికి చేస్తే బిజినెస్ కాదు వంద మందికి చేస్తే నా బిజినెస్ ఆడవాళ్ళ ఇరవై మూడు క్రోమోజోమ్స్ కణాలు మగవాళ్ళ ఇరవై మూడు క్రోమోజోమ్స్ కణాలు కలిసినప్పుడే అవుతుంది ఆ ఇరవై మూడు మగ క్రోమోజోమ్స్ కణాలు ఏ వ్యక్తివని నిర్ణయించింది మేమే డాక్టర్స్ వి ఆర్ ద కాడ్స్ అండ్ దిస్ ఆపరేషన్ ట్వంటీ త్రీ థట్స్ ఆఫ్ బిజినెస్ ఇన్నేళ్ళగా ఎంతోమందికి ఇలా చేశాం ఇంతవరకు ఏ ప్రాబ్లం రాలేదు ఇప్పుడు నీ వల్ల ముగ్గురు క్లయింట్స్ చచ్చిపోయారు ప్రూఫ్ ఉందో సెనిమమ్ స్పర్మ్ బ్యాంక్ అసిస్టెంట్ మీకు తెలుసు పేషెంట్ కి తెలియకుండా ట్వంటీ త్రీ ఫ్రోజన్ స్టోరేజ్ లో మేము ఇల్లీగల్ గా ఫిక్స్ చేసి ఉంచిన వీర్య బదులు నీ వీర్య మార్చి పేషెంట్ ని చేసాం నువ్వు ఇన్ని అడ్డం పెట్టుకుని క్లయింట్స్ డేటా సంపాదించావు మాకే తెలియకుండా పేషెంట్స్ ఎమోషనల్ బ్లాక్ చేసావు ఇక్కడ మేము చేస్తున్నది వైట్ కాలర్ క్రైమ్ నువ్వు ఈ కుట్రంతా రట్టు చేసి బరువు తీకు కుదరదంటే ఎన్నో ఉన్నాయి ఇందులోంచి మేము ఎలా సేఫ్ అవ్వాలో మాకు తెలుసు నువ్వు చేస్తున్నది వైట్ కాలర్ క్రైమ్ అయితే నేనిప్పుడు చెయ్యబోయేది రెడ్ కాలర్ క్రైమ్ రామకృష్ణ గారిని కలవాలి మేడం దీంతో మీటింగ్ లో ఉన్నారు కొంచెం వెయిట్ చేయండి సార్

సారీ సార్ మెడికల్ సైన్స్ ఎదుగుదలని మీ ఇష్టానికి తప్పుగా మాట్లాడకండి ఏది మెడికల్ సైన్స్ పుట్టబోయే బిడ్డ స్కాన్ లో ఆడో మగో తెలుసుకోవడం మెడికల్ సైన్స్ అయితే ఆడపిల్లని తెలిసిన తర్వాత గర్భంలోనే చంపేయడం ఎదుగుదల నో ఇట్స్ అ మెడికల్ క్రైమ్ పుట్టబోయే బిడ్డ మూలంగా తల్లి ప్రాణాలకు అపాయం అని తెలిస్తే అది అబోషన్ చేయడం మెడికల్ సైన్స్ కానీ కామంతో కళ్ళు మూసుకుపోయి కడుపు చేసుకున్న వాళ్ళకి కాసులు కాసపడి అబోషన్ చేయడం ఎదుగుతలా ఇట్స్ అ మెడికల్ క్రైమ్ అటువంటిది ఇది కూడా తల్లి కావాలి అన్న తపనతో ఇంజక్షన్ టెస్ట్ ట్యూబ్ ఇలాంటి మెథడ్స్ మెడికల్ సైన్స్ బట్ దిస్ మెడికల్ క్రైమ్ డాక్టర్స్ అందరం దైవంగా నమ్ముతాం ఎందుకంటే ఒక ప్రాణాన్ని కాపాడతారని నిండు ప్రాణాన్ని తీస్తారని కాదు తెలిసి తప్పు చేసే డాక్టర్స్ ఎవరెవరో మనకు తెలియాలంటే